సత్యం తెలుసుకొని సత్యం కొరకు బ్రతుకుదాం. అన్న ఒకవేళ నిజంగా చంపేసి ఉంటే, హతసాక్షిగా మరణించి ఉంటే, ఆయనకున్న ఆ గ్రాండ్ welcome, యేసుప్రభు వారు నిలబడి ఆయనకి గ్రాండ్ welcome చేసి ఉంటారు కదా. Such a privilege he got, right? అని ఒకటి చెప్తున్నానండి, ఆయనని చంపేస్తే ఒకవేళ మనకి తెలుస్తాయి రిపోర్ట్స్ అవన్నీ వస్తాయి, నేను ఇప్పుడు ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, కానీ ఒకవేళ ఆయన నిజంగానే చనిపోతే, I'm telling you guys, నిజంగానే ఆయన చంపేస్తే దయచేసి ఆయన్ని చంపేశారు కానీ ఆయన క్యారెక్టర్ని కూడా చంపేయద్దు. Because ఆయన చాలామందికి ఇన్స్పిరేషన్. ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేయడానికి నోబడీ హ్యాస్ రైట్స్. ఆయన వాక్యాలు, ఆయన చెప్పిన నడవడిక, ఆయన భూమి మీద ఉన్నంత కాలం ఆయన ప్రవర్తించిన తీరు, ఇవన్నీ కూడా it inspired many people. Inspired మాత్రమే కాదు కానీ ఆయన అను అనుకరిస్తూ నడుచు నడుచుచున్న చాలామంది.